అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో మనం పూజ గదిలో ప్రతిరోజు కూడా చక్కగా ఉదయం సంధ్యలలో, సాయంత్రం సంధ్యలలో పూజ అయితే చేసుకుంటూ ఉంటామండి. అయితే పూజ చేసే సమయంలో మనం కొన్ని చిట్కాలను కనుక పాటిస్తే మన పూజ గది అనేది ఎప్పుడు చూసినా కూడా శుభ్రంగా ఉంటుందండి. ఆ వీడియో చూసే ముందుగా మీలో ఎవరైనా మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీలో ఎవరికైనా నిత్య పూజ ఏ విధంగా చేయాలో తెలియకపోతే మన ఛానల్లో వీడియోస్ అప్లోడ్ చేశానండి. తప్పకుండా ఒక్కసారి మన ఛానల్ని చూడండి. వీడియోస్ నచ్చితేనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మనలో ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో కూడా పూజ గది అనేది సపరేట్గానే ఉంటుంది. పూజ గది చిన్నదా పెద్దదా అనే విషయం అనేది మనకి ముఖ్యం కాదండి. మనము ఎంత భక్తి శ్రద్ధలతో పూజ చేస్తున్నాము అనేదే ముఖ్యమండి. అయితే పూజ చేసేటప్పుడు పూజలో ఎటువంటి శుభ్రత అనేది పాటించకుండా పూజ చేస్తే మనకి పూజ ఫలితం అనేది లభించదు. అలానే మనలో ప్రతి ఒక్కళ్ళు పూజలు చేసినా, వ్రతాలు చేసినా, నోములు నోచినా కూడా ఆ లక్ష్మీదేవి కరుణా కటాక్షాల కోసమే మనం ఎన్నో పూజలు అయితే చేస్తూ ఉంటాము. అయితే లక్ష్మీదేవికి ఏ ఇంట్లో అయితే శుచి శుభ్రత పాటించి ఇంటిని నీట్గా ఉంచుకుంటారో లక్ష్మీదేవి ఆ ఇంట్లోకి రావటానికి ఇష్టపడుతుంది. ఎక్కడైతే శుచి శుభ్రత పాటించి ఏ ఇంటిని నీట్గా ఉంచుకుంటుందో లక్ష్మీదేవి ఆ ఇంట్లోకి రావటానికి మాత్రమే ఇష్టపడతారండి. అందుకోసం మీరు పూజ గదినే కాకుండా ఇంటిని కూడా ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకుంటూ ఇంట్లో ఎప్పుడూ కూడా సువాసన భరితంగా ఉండేలా చూసుకోవాలండి. ఇప్పుడు మనము పూజ గది శుభ్రంగా ఉంచుకోవటానికి పూజ స్టార్టింగ్ దగ్గర నుంచి పూజ చివరి వరకు కూడా మనము ఏ చిట్కాలను పాటించాలో ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకుందామండి. మనం ఫస్ట్ పూజ చేస్తామంటే చక్కగా ఇంటిని నీట్గా ఊడ్చుకొని తుడుచుకొని గడప ముందు చక్కగా ముగ్గు వేసి ఆ తర్వాత స్నానం చేసి ముందుగా పూజ గదిలోకి వెళ్తాం కదా. అప్పుడు మనము పూజ గదిలోకి వెళ్ళినప్పుడు చక్కగా ముందుగా పూజ గదిని ఒక కాటన్ క్లాత్తో చక్కగా శుభ్రం చేసుకోవాలండి. చాలామంది చీపిరితో పూజ గదిని ఊడుస్తూ ఉంటారు. అలా చేయటం చాలా తప్పండి. మనం ఇంటిని మొత్తం ఊడ్చే చీపిరితో మన పూజ గదిలో ఊడ్చడం అనేది చాలా తప్పు. అందుకోసం ఒక చక్కటి కాటన్ క్లాత్ను పెట్టుకొని ముందుగా కాటన్ క్లాత్తో మన ఇంట్లో అంటే మన పూజ గదిలో ఉన్న టైల్స్ కానీ ఫ్లోర్ని కానీ చక్కగా ఎక్కడ దుమ్ము ధూళి అనేది లేకుండా చక్కగా శుభ్రం చేసుకోవాలి. ఆ తర్వాత రాళ్ళ ఉప్పు, చిటికెడు పసుపు నీటిలో కలిపి చక్కగా పూజ గది మొత్తం చక్కగా తడిబట్ట పెట్టుకోవాలండి. ఆ తర్వాత మనం పెట్టిన తడిబట్ట మొత్తం ఆరిన తర్వాతే మనం పూజ గదిలోకి వెళ్ళాలి. లేకపోతే కాళ్ళవి అడుగులు పడి పూజ గది అనేది నీట్గా ఉండకుండా చూడటానికి అడుగులు అనేది అలానే కనిపిస్తూ ఉంటాయండి. ఎప్పుడైనా మనము ఫ్లోర్ అనేది క్లీన్ చేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు చక్కగా ఆరిన తర్వాత మనం అక్కడికి వెళ్ళి చక్కగా పూజ అనేది చేసుకోవాలండి.
పూజ చేసే ముందు చక్కగా ముందు రోజు పూజ చేసిన అక్షింతలు కానీ పువ్వులని కానీ చక్కగా తీసి ఒక కవర్లో పెట్టుకోవాలండి. వారానికి ఒక్కరోజు కానీ పది రోజులకి ఒక్కరోజు కానీ మనం తీసిన ఈ పూలని చక్కగా నదిలో కానీ ఎక్కడైనా దగ్గరలో ఉన్న బావిలో కానీ వేయొచ్చండి. ఎవరైనా తొక్కే ప్రదేశంలో మాత్రం పొరపాటున కూడా వేయకూడదండి. పూజ చేసేటప్పుడు దేవుడి పటాలను పొరపాటున కూడా నేలపై మాత్రం పెట్టకూడదండి. ఈ విధంగా క్లాత్ వేసి పెట్టుకోవాలి. అలానే మన ఇంట్లో ఉన్న చిన్న చిన్న విగ్రహాలన్నింటినీ చక్కగా ఈ విధంగా ఒక ప్లేట్లో పెట్టుకోవాలండి. ఈ విధంగా పెట్టడానికి మనకి ఇలాంటి ప్లేట్స్ అనేవి ఉంటాయి కదండి, చక్కగా వీటిల్లో పెట్టుకోండి. ఇలా పెట్టడం వల్ల మనకి పూజ గది అనేది చాలా నీట్గా కనిపిస్తూ ఉంటుందండి. ఈ చిన్న చిన్న విగ్రహాలన్నింటినీ సపరేట్ సపరేట్గా పెడితే మనకి నీట్గా ఉండదండి. అందుకోసం నీట్గా చక్కగా ఒక ప్లేట్లో కానీ ఒక గిన్నెలో కానీ పెట్టుకుంటే చాలా చూడటానికి కూడా చాలా బాగుంటుంది. ఆ తర్వాత చక్కగా పసుపు కుంకుమతో బొట్లు పెట్టుకోవాలి. ఆ తర్వాత చక్కగా పూలతో అందంగా అలంకరణ అనేది చేసుకోవాలండి. అయితే మనము పూజ చేసేటప్పుడు మనకి పూజలో ఎక్కువ టైం అనేది ఎక్కడ పడుతుందంటే దేవుడి సామాగ్రి అనేది మనం క్లీన్ చేసే దగ్గరే మనకి టైం అనేది ఎక్కువ పడుతూ ఉంటుంది కదండి. అయితే నేను ఇక్కడ మీకు ఒక చిన్న చిట్కా చెప్తానండి. పూజ చేసేటప్పుడు మనం రెండు సెట్ల పూజా సామాగ్రి అనేది సిద్ధం చేసి పెట్టుకున్నాం అనుకోండి, పూజ సమయంలో మనకి ఎటువంటి హడావుడి అనేది లేకుండా ఆ రోజులో మనకి ఏ టైం అయితే ఫ్రీగా ఉన్నామో చూసుకొని ఆ టైంలో పూజా సామాగ్రి మొత్తం శుభ్రం చేసి పెట్టుకుంటే తర్వాత రోజు మళ్ళీ తీసిన పూజా సామాగ్రి ఆ రోజులో మనకి ఏ టైం అయితే ఫ్రీగా ఉంటే ఆ టైంలో శుభ్రం చేసి పెట్టుకుంటే తర్వాత రోజు యూజ్ చేసుకోవచ్చండి. అలానే మనం పూజ గదిలో దీపం వెలిగిస్తూ ఉంటాం కదండి. దీపం వెలిగించేటప్పుడు దీపం కొండకెక్కిన తర్వాత ఆ దీపపు కుందులు మొత్తం నల్లగా అయిపోతూ ఉంటాయి కదండి. వాటిని శుభ్రం చేయటానికి మనకి టైం ఎక్కువ పడుతూ ఉంటుంది. అలా పడకుండా ఉండాలంటే మనము కొన్ని చిట్కాలను పాటిస్తే సరిపోతుందండి. మీలో ఎవరికైనా ఈ దీపపు స్టాండ్స్ గురించి తెలిస్తే మాత్రం నాకు తప్పకుండా కామెంట్ చేయండి. ఈ దీపానికి మనము ఈ ఒత్తులు పెట్టే స్టాండ్ అనేది పెట్టుకొని చక్కగా పూజ చేసుకున్నామనుకోండి, మనకి ఉదయం దీపం వెలిగించేటప్పుడు దీపపు కుందెలు ఎంత తెల్లగా అయితే ఉన్నాయో సాయంత్రం దీపం కొండకెక్కే వరకు కూడా ఆ దీపపు కుందులు అనేది అలానే తెల్లగా ఉంటాయండి. ఎక్కువ శ్రమ లేకుండా మనము పూజా సామాగ్రి అనేది అలానే మనం దీపం వెలిగించేటప్పుడు తప్పకుండా దీపపు కుందుల కింద తమలపాకు కానీ ప్లేట్ కానీ తప్పకుండా పెట్టిన తర్వాత మాత్రమే మనం పూజ అనేది చేసుకోవాలండి. దీపాన్ని ఎప్పుడూ కూడా నేలపై పెట్టకూడదు. అలా పెడితే మనం దీపాన్ని అగౌరవపరిచినట్టు అవుతుంది. అందుకోసం తప్పకుండా తమలపాకు కానీ ఒక ప్లేట్ కానీ దీపారాధన కింద పెట్టుకోవాలండి. అలానే పూజ గదిలో కూడా దేవుడి పటాలను నేలపై అలానే పెట్టేయకూడదండి. ఏదైనా ఒక క్లాత్ కానీ ఒక పేపర్ కానీ వేసి చక్కగా దీపారాధన చేసేటప్పుడు దేవుడి పటాలను కానీ దీపాలను కానీ నేలపై పెట్టడం మాత్రం అస్సలు చెయ్యమాకండి, అది పెద్ద తప్పండి.
అలానే దీపం వెలిగించేటప్పుడు కూడా మనము ఏకహారతితో కానీ అగరబత్తీతో కానీ దీపం అనేది వెలిగించటం అలవాటు చేసుకోండి. చూసారు కదండి, నేను దీపం వెలిగించేటప్పుడు ఈ విధంగా చక్కగా ఏకహారతితో దీపం అయితే వెలిగించుకుంటూ ఉంటానండి. ఈ ఒత్తుల స్టాండ్స్ అనేది చూసారు కదండి, దీపం వెలిగించగానే చుక్కలలాగా ఏ విధంగా వెలుగుతూ ఉన్నాయో. మీకు కనుక దగ్గరలో పూజా స్టోర్స్ ఉన్నట్లయితే మీరు కూడా తప్పకుండా ఈ విధంగా ఒత్తులు పెట్టే స్టాండ్స్ అనేది తెచ్చుకొని చక్కగా ఇంట్లో దీపం వెలిగించుకోండి. చూసారు కదండి, నేను దీపం వెలిగించాను. దీపం అయితే చూడటానికి ఎంత చక్కగా ఉందో. అలానే ఒక రెండు చిన్న ప్లేట్లని కూడా మనం పూజా మందిరంలో పెట్టుకోవాలండి. ఎందుకంటే మనం దీపం వెలిగించిన తర్వాత దీపానికి చక్కగా గంధము కుంకుమతో బొట్లు పెట్టుకోవాలి. ఆ తర్వాత అక్షింతలను పూలను కూడా ప్రతిరోజు సమర్పిస్తూ ఉంటాం కాబట్టి ఒక ప్లేట్లో కుంకుమ, ఒక ప్లేట్లో పసుపు అనేది పెట్టుకొని దేవుడి పటాలకి బొట్లు పెట్టుకునేదానికి కానీ, కలసం ఆనవాయితీ ఉన్న వాళ్ళైతే కలసాన్ని చక్కగా శుభ్రం చేసుకుంటూ ఉంటాం కాబట్టి కలసానికి కూడా చక్కగా బొట్లు పెట్టుకోవాలి. కాబట్టి ప్రతిరోజు కూడా ఒక రెండు చిన్న ప్లేట్లని పక్కన పెట్టేసుకొని వాటిని చక్కగా ప్రతిరోజు ఉపయోగించుకోవచ్చండి. అలానే మనము దేవుడికి ఈ విధంగా మనం నైవేద్యాన్ని సమర్పిస్తూ ఉంటాం కదండి. ఈ నైవేద్యాన్ని మరీ ఎక్కువసేపు అలానే వదిలేయకూడదండి. దీపం కొండకెక్కిన తర్వాత వెంటనే ఆ నైవేద్యాన్ని తీసి మనం చక్కగా స్వీకరించాలి. అలానే మనము వారంలో ఒక్కరోజు కానీ నాలుగు రోజులకి ఒక్కరోజు కానీ ఈ విధంగా చక్కగా ఒక కాటన్ క్లాత్తో అంటే ఒక హ్యాండ్ కర్చీప్తో అయినా చక్కగా ఈ విధంగా మనము ఫ్లోర్ని మొత్తం నీట్గా శుభ్రం చేసుకుంటూ ఉండాలండి. మేమైతే ప్రతి గురువారం రోజు దేవుడి పటాలని చక్కగా ఈ విధంగా శుభ్రం చేసుకొని గంధము కుంకుమతో బొట్లు పెట్టుకుంటామండి. చూసారు కదండి, మా దేవుడి పటాలైతే ఎంత చక్కగా ఉన్నాయో. నేనైతే చక్కగా ఈ విధంగా గంధము కుంకుమతో బొట్లు అయితే పెట్టుకుంటూ ఉంటానండి. దీనికోసం ఒక రెండు చిన్న వెండి ప్లేట్లను తీసుకున్నాను. చూసారు కదండి, ప్లేట్లు చాలా చిన్నగా చూడముచ్చటగా ఉన్నాయి కదా. వీటితోనే నేను ప్రతిరోజు కూడా దీప కుందులకి అంటే దీపం వెలిగించిన తర్వాత దీపానికి కూడా ఈ రెండు ప్లేట్లే ఉపయోగించి గడప పూజకు కానీ అన్నిటికీ ఈ రెండు ప్లేట్లనే ఉపయోగించి చక్కగా బొట్లు అయితే పెట్టుకుంటూ ఉంటానండి. అయితే చాలామంది ఈ బొట్లు పెట్టుకునేటప్పుడు పెద్ద పొరపాటు చేస్తూ ఉంటారండి. ఏమిటంటే ఎప్పుడైనా కూడా చూపుడు వేలుతో మాత్రం బొట్లు అనేది పెట్టకూడదండి. ఈ విషయాన్ని ప్రతి ఒక్కళ్ళు తెలుసుకోండి. నేనైతే ఇదివరకు కూడా తెలియక చూపుడు వేలుతో బొట్లు పెడుతూ ఉండేదాన్ని. మాకు తెలిసిన వాళ్ళు చెప్పారు అలా పెట్టకూడదని. అప్పటి నుంచి కూడా నేను పెట్టట్లేదండి. అలానే మన పూజా మందిరంలో మనం అగరబత్తీలు వెలిగిస్తూ ఉంటాం కదండి. ఆ అగరబత్తీలు వెలిగించినప్పుడు ఆ పౌడర్ మొత్తం రాలి ఆ ఫ్లోర్ పైన అలానే పడుతూ ఉంటుందండి. నాకు అప్పుడు ఒక ఆలోచన వచ్చింది. అప్పటి నుంచి కూడా నేను ఈ విధంగా ఒక పెద్ద ప్లేట్ను ఒకటి తీసుకున్నానండి. ఆ ప్లేట్లో సెంటర్లో అయితే నేను ఈ విధంగా అగరబత్తీల స్టాండ్ అయితే పెడతాను. ఆ ప్లేట్లోనే ఆ పౌడర్ మొత్తం పడిద్దండి. అప్పుడు నీ చూడటానికి కూడా మనకి నీట్గా ఉండిద్దండి. ఒకవేళ చిన్న ప్లేట్ పెట్టామంటే చుట్టూరు కూడా మనకి ఈ అగరబత్తీల పౌడర్ అనేది పడి చూడటానికి అంత మంచిగా అనిపించదండి. అలానే మనం ధూప్ స్టిక్స్ అనేది వెలిగిస్తూ ఉంటాం కదండి, ఆ ధూప్ స్టిక్స్ కూడా ఈ విధంగా నేను చిన్న ప్రమిదలో అయితే వెలిగిస్తూ ఉంటానండి. చూసారు కదండి వీడియోలో చూపిస్తున్నట్టు ఈ ప్రమిదలో వెలిగించామంటే ఆ పౌడర్ ఆ చిన్న ప్రమిదలోనే ఉండిద్ది. వాటిని శుభ్రం చేసుకుంటే సరిపోతుందండి. చూసారు కదండి, నేనైతే పూజ ఈ విధంగా చేసుకుంటానండి. మీరు కూడా చక్కగా ఈ విధంగా పూజ చేసుకోండి, స్వామివారి కరుణా కటాక్షాలు అనేది లభిస్తాయండి. అయితే పూజ చేసే సమయంలో మాత్రము ఎటువంటి హంగులు ఆర్భాటాలు ఏమీ అవసరం లేదండి. చక్కగా భక్తి శ్రద్ధలతో పూజ చేసుకుంటే సరిపోతుందండి. అలానే కలసానికి మనం నీటిని పోస్తూ ఉంటాం కదండి, అలానే ఈ విధంగా మనము పంచపాత్రలో కూడా నీటిని పెడుతూ ఉంటాం కదండి. ప్రతిరోజు కూడా వాటిని చెట్టు మొదట్లోనే పోయాలండి. ఎవరైనా తొక్కే ప్రదేశంలో మాత్రం పొరపాటున కూడా పొయ్యొద్దండి. చూసారు కదండి, వీడియోలో చూపిస్తున్నట్లుగా మనకి ఒత్తుల స్టాండ్స్ అనేవి చాలా రకాలు ఉన్నాయండి. వీటిని ఉపయోగించుకొని గనక మనం దీపం వెలిగించినట్లయితే దీపం కూడా చూడటానికి చాలా నీట్గా అనేది ఉంటుందండి. చుక్కలలాగా కూడా మనకి ఈ దీపం అనేది సాయంత్రం వరకు కూడా అలానే వెలుగుతూ ఉంటుందండి. దీప ప్రమిదలు కూడా ఏ మాత్రం కూడా నల్లగా అవ్వవు. వీటిలోనే చాలా రకాలు ఉన్నాయండి. నేను ఆల్రెడీ దానికి సంబంధించిన పూర్తి వీడియో కూడా అప్లోడ్ చేశాను. ఇవి మనకి అమెజాన్ కానీ ఫ్లిప్కార్ట్లో కానీ అలా మీషోలో కానీ అన్నిట్లో ఉన్నాయండి. తప్పకుండా ఇప్పటి నుంచైనా కూడా మీరు మీరు చక్కగా వీటిని ఉపయోగించుకొని పూజ చేసుకోండి. వీటిని ఉపయోగించి మనం పూజ చేయటం వలన మనకి సాయంత్రం కూడా మన ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు కానీ సడన్గా మన పూజ గది చూసినప్పుడు మనకి దీపపు కుందులు అనేది నల్లగా అవ్వకుండా మనం ఉదయం వెలిగించినప్పుడు ఏ విధంగా అయితే దీపం ఉంటుందో సాయంత్రం కొండకెక్కిన తర్వాత కూడా అదే విధంగా ఉంటుందండి. చూసారు కదండి, వీటిల్లో మనం అఖండ దీపం వెలిగించినప్పుడు కూడా ఉపయోగపడే ఒత్తుల స్టాండ్స్ అనేవి ఉన్నాయండి. మీరు తప్పకుండా వీటిని ఉపయోగించుకొని చక్కగా పూజ చేసుకోండి. చూసారు కదండి, ఇవి అఖండ దీపం వెలిగించటానికి కూడా మనకి ఉపయోగపడతాయి. చూసారు కదండి, ఈ కుందులు అనేది నేను స్టాండ్ ఉపయోగించకుండా చేస్తే సాయంత్రానికి అలా ఎలా అయిపోయినాయో, అందుకోసం మీరు తప్పకుండా స్టాండ్స్ అనేది ఉపయోగించి చక్కగా పూజ చేసుకోండి. అలానే ఎప్పుడూ కూడా పూజ గదిలో పసుపు, కుంకుమ, అక్షింతలు, గంధము అనేది తప్పకుండా నిండుగా ఉండేలా చూసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా మనము చక్కగా పూజ అయితే చేసుకోవాలండి. ఈ విధంగా మనకి పూజ చేసుకుంటే మనకి చక్కగా ఆ దేవుడి కరుణా కటాక్షాలు అనేది లభిస్తాయి. అలానే పూజ గదిలో తప్పకుండా రెండు పాత్రల్లో నీటిని ఉంచాలండి. ఒక పాత్ర ఏమో దేవుడికి ఆచమనం చేయటానికి, ఇంకొక పాత్ర ఏమో మనం దేవుడికి చక్కగా నీటిని సమర్పించటానికండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మాత్రం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.